పోరాట యోధుడు కామ్రేడ్ కనకాచారి సంస్మరణ సభను ఈ నెల ఇరవై మూడున ఒంగోలులో జరిగే కామ్రేడ్ కనకాచారి సంస్మరణ సభను ఈ నెల ఇరవై మూడవ తేదీన ఒంగోలులో జరిగే కామ్రేడ్ కనకాచారి సంస్మరణ సభను ఉద్యమం. జోహార్ కామ్రేడ్ కనకాచారి మాస్టారు, జోహార్ కామ్రేడ్ కనకాచారి మాస్టారు.
మిత్రులారా, కామ్రేడ్ కనకాచారి మహబూబ్నగర్ జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో పుట్టి చాలా పేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. కష్టపడి చదువుకొని బడిపంతులుగా పనిచేసే క్రమంలో ప్రజా ఉద్యమాల్లో, ప్రజా సంఘాలలో, పాలమూరు కరువు వ్యతిరేక పోరాట వేదికలో, తెలంగాణ ఉద్యమంలో అనేక ఉద్యమాల్లో పనిచేసే క్రమంలో రెండు వేల ఐదులో ఏర్పడ్డ పీడిఎం ఏర్పాట్లు ఆయన క్రియాశీలకంగా పాల్గొన్నటువంటి వ్యక్తి. ఆయన్ని రెండు వేల ఐదు ఆగస్టు ఇరవై నాలుగవ తేదీన మహబూబ్నగర్ జిల్లాలో పాఠాలు చెప్పడానికి పిల్లలకి బడికెళ్లే క్రమంలో ఆనాటి ప్రభుత్వ హంతక ముఠ నయ్యం బ్యాచి అత్యంత దారుణంగా వేటకొడవలతో నరికి చంపేశారు. అది జరిగి ఇరవై ఏళ్ళయింది. ఇప్పటికి హంతకులను పట్టుకున్నది లేదు. ఆయన్ని ఇరవై ఏవ సంస్మరణ సందర్భంగా మేము ఈ నెల ఇరవై మూడవ తేదీన ఒంగోలులో సొంత సంస్మరణ సభ నిర్వహిస్తున్నాము. దీంట్లో ప్రజలు అంతా కూడా పాల్గొని జయప్రదం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, కామ్రేడ్ కనకాచారి మాస్టర్ గారు ఒక బడిపంతులుగానే కాకుండా సమాజంలో జరిగే అవినీతి, అక్రమాలు, దోపిడీ, అణిచివేతలకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రాంతంలో పెద్ద ఎత్తున పోరాడినటువంటి ఒక గొప్ప మాస్టారు. ఆయన యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశంలో ఒక కనకాచార్య కాదు, మన్యం ప్రసాద్ లాంటి కేఎన్పిఎస్ నాయకుడిని ప్రకాశం జిల్లాలో ఇదే తరహా హత్య చేశారు. ఇంకా అనేక మంది ప్రజా ఉద్యమాల్లో పనిచేసేటువంటి కార్యకర్తల్ని రకరకాల రూపాల్లో పాలక వర్గాలు హత్య చేసినటువంటి సందర్భం ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఈయన యొక్క సంస్మరణని జరుపుకుంటూ దీంట్లో అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం తరపున మేము ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, దీంట్లో ముఖ్యంగా విరసం సీనియర్ నాయకులు కళ్యాణ్ రావు గారు, అలాగే పౌర హక్కుల సంఘం నాయకులు, వివిధ ప్రజా సంఘాలకు చెందిన నాయకులంతా కూడా పాల్గొంటారు. ప్రజా కళామండలి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటవి. అందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ప్రజల సమస్యల పరిష్కారం కోసం, అదేవిధంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజ్య వ్యవస్థకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాల్లో కూడా మరి ఇరవై సంవత్సరాల క్రితం మా పీడిఎం వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైన కనకాచారి మాస్టర్ గారిని నరాంతక నయం ముఠ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న ఆ నల్ల ముఠాలు దాదాపు మరి దారుణంగా హత్య చేసినాయి. అదేవిధంగా మరి సిపిఐ ఏపీసీఎల్సీ పురుషోత్తం గారు, అదేవిధంగా దాదాపు అనేక మంది ప్రజా సంఘాల కార్యకర్తలను నల్లదండ ముఠాలు పట్టబెట్టుకున్నాయి. మేము ఒకటే తెలియజేస్తున్నాం, అక్కడ మరి ఇక్కడ ఉన్న టీడీపీ కానీ మరి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మూడు తోడు దొంగలే. ప్రజా సంఘాల కార్యకర్తలు ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తున్నారో వాళ్ళని అంతమొందించడానికి వీళ్ళు ముగ్గురు కూడా చేతులు కలిపి దాడులు చేస్తున్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మరి వీళ్ళ ఆశయాల సాధన కోసం మరి జరుగుతున్న పోరాటాలు కూడా మరి ప్రజలకు ప్రజలు కూడా అందరూ మద్దతునివ్వాలని, అదేవిధంగా మరి రాజకీయ ఖైదీలు ఆదివాసీలు, ముఖ్యంగా ఆదివాసీలు ఎవరైతే మరి బే బెయిలు ఇవ్వకుండా సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నారో వాళ్ళు కూడా విడుదల చేయాలని రేపు ఒంగోలులో ఇరవై మూడవ తారీఖున మరి కనకాచార్య మాస్టర్ గారి మరి వర్ధంతి సభ జరుగుతుంది. ఈ సభలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.